కూటమి ప్రభుత్వ మేనిఫెస్టో మోసాలను ప్రజలకు వివరించాలని YCP అధినేత జగన్ ఆ పార్టీ నేతలను ఆదేశించారు. తాడేపల్లి కేంద్ర కార్యాలయంలో YCP నియోజకవర్గ ఇన్ఛార్జీలు, సమన్వయకర్తలతో సమావేశమైన జగన్ రీకాల్ చంద్రబాబు మేనిఫెస్టో పేరుతో 5 రోజుల కార్యక్రమాలకు పిలుపునిచ్చారు.
ప్రోగ్రాం పేరు రీకాలింగ్ చంద్రబాబుస్ మేనిఫెస్టో. ఇంగ్లీష్లో, తెలుగులో బాబు మేనిఫెస్టోను గుర్తుకు తెస్తూ 5 స్థాయిల్లో చేద్దాం ఈ కార్యక్రమం. అంటే 5 వారాల పాటు. ఫస్ట్ దాంట్లో రీజనల్ కోఆర్డినేటర్లు డిస్ట్రిక్ట్ లెవెల్లో ఈ QR కోడ్ను ఇలా స్కాన్ చేస్తారు. స్కాన్ చేస్తానే ఆటోమేటిక్లీ చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో దాంట్లో నుంచి బయటకు వస్తుంది. ఇదిగో నాయన బాండు, నువ్వు ఇంతకుముందు ఇచ్చినావు, మా కుటుంబానికి నీ మేనిఫెస్టో ప్రకారం ఇంత ఇంత డబ్బులు మాకు రావాలా, నీ పుణ్యాన ఇంత బాకీ ఉండాలి, మీరు ఎప్పుడు మాకు డబ్బులు ఇస్తా ఉన్నారు గత సంవత్సరానికి సంబంధించింది, ఇదిగో ఈ సంవత్సరం కూడా మాకు ఇంత రావాలా అని చెప్పి రెడీగా ఇచ్చేదానికి ఫార్మాట్ కాపీ.